Telangana ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు టెన్ జీపీఏ ఉత్తీర్ణత సాధించి ఆదర్శంగా నిలుస్తూ అభినందనలు అందుకుంటున్నారు. ఇక పెద్దపల్లి జిల్లా రామగుండం లింగాపూర్ మోడల్ స్కూల్లో చదువుతున్న చిట్టోజు చందన ఈరోజు విడుదలైన పదవ తరగతి ఫలితాల్లో టెన్ జీపీఏ మార్కులతో ఉత్తీర్ణత సాధించి పలువురిచే అభినందనలు పొందుతూ ఆదర్శంగా నిలుస్తుంది. గోదావరిఖనికి చెందిన రమణచారి, గీతారాణిలకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఈ నలుగురు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. తండ్రి రమణ చారి స్థానికంగా ఉన్న చిన్న చిన్న ఎలక్ట్రీషియన్ పనులు చేసుకుంటూ ఉపాధి పొందుతున్నాడు. తల్లి గీత ఇంట్లో కుట్టు మిషన్ కుడుతూ పిల్లల చదువులకు చేదోడు వాదోడుగా నిలుస్తుంది.
పెయింటింగ్ కూడా అక్కడ వాళ్ళు క్రాక్ వచ్చిందని దాన్ని దాన్ని కవర్ చేసి
ఇక చందన లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ, మా అమ్మే
వాసవ్య స్కూల్లో చదువుకున్నాను. ఆ రమేష్ నగర్ సిక్స్త్ టు టెన్త్ వరకు మోడల్ స్కూల్లో చదువుకున్నాను. ఎయిత్ క్లాస్లో నాకు ఎన్ఎంఎంఎస్ కూడా వచ్చింది. ఆ, మా డాడీ ఎలక్ట్రీషియన్, మా మమ్మీ టైలర్. మా నా- ఆ, నాకు త్రీ సిబ్లింగ్స్ ఉన్నారు. వాళ్ళు ఆ, ఇద్దరు మోడల్ స్కూల్ అండ్ ఒకరు గురుకులం హాస్టల్. నాకు టెన్త్లో టెన్ జీపీఏ వచ్చింది. దీనికి ఆ, మా టీచర్స్ కానీ మా పేరెంట్స్ కానీ చాలా సపోర్ట్ చేశారు. ఆ, మా డాడీ మమ్మీ చాలా కష్టపడి నన్ను చదివించారు. టీచర్స్ చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు. దానివల్లనే నాకు ఈరోజు టెన్ జీపీఏ వచ్చింది. I'm very happy for that. Become an I A S officer. ఇంటర్మీడియట్లో నేను ఎంపీసీ తీసుకోవాలనుకుంటున్నాను. ఎంపీసీలో ఇంటర్లో ఆదిలాబాద్లో సిఓఈ ఆదిలాబాద్లో సీట్ వచ్చింది. అక్కడికే వెళ్తున్నాను.
మా అమ్మే మాకు ఆదర్శమని తెలిపింది. మా చదువుల కోసం కష్టపడుతూ ఇంట్లో పనిచేస్తూ మళ్ళీ మా ఖర్చుల కోసం కుట్టు మిషన్ కుడుతూ తాను కూడా కష్టపడి చదువుతుందని చందన తెలిపింది. ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో తొమ్మిది వందల యాభై నాలుగు మార్కులు సాధించి మాకు ఆదర్శంగా నిలిచిందని చందన చెప్పుకొచ్చింది.
టెన్ జీపీ వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నాము. Proud of my child, very proud of you. తనకి ఎన్ఎంఎంఎస్లో ఎయిత్ ఎయిత్లో ఎన్ఎంఎంఎస్ రాసింది. అందులో డిస్టిక్ ర్యాంక్ కూడా వచ్చింది. సార్ స్కూల్లో ఉన్న వాళ్ళు టీచర్స్ అయినా ప్రిన్సిపల్ మేడం అయినా చాలా సపోర్ట్ చేస్తారు. ఏది రాస్తే ఏమొస్తుంది, ఎలా చదవాలి అన్నీ అన్నీ చెప్తారు వాళ్ళకి. పాప కూడా దాన్ని ఫాలో అవుతుంది. ఒక చదువులోనే కాదు, తను ఏ యాక్టివిటీ అయినా ఏ ఎందులో అయినా కూడా పార్టిసిపేట్ చేస్తే కంపల్సరీ.
అంటే గెలవాల గెలవాలి అని కాకపో గెలుస్తానని నమ్మకంతో ప్ర- ప్రయత్నిస్తుంది. ఒకసారి సక్సెస్ అవుతుంది, ఒకసారి సక్సెస్ కాదు. నాకున్న స్టడీ మీద ఇంట్రెస్ట్ని చూసి నన్ను కూడా ఇంటర్మీడియట్ చదివిస్తున్నాడు. నేను టెన్త్ డ్రాప్ టెన్త్ తర్వాత డ్రాప్ అయిపోయాను. ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీటెడ్. నాకు థౌజండ్కి నైన్ సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి. ఆయన చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు.
మా పాపకి టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ జీపీ వచ్చింది. మోడల్ స్కూల్లో చదువుతుంది బేబీ. నాకు ముగ్గురు ఆడపిల్లలు, అందరూ గవర్నమెంట్లో చదువుతున్నారు. ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్నాను. ఆ, ఇక ఇక చిన్న చిన్నగా మరి చిన్నది పని. కాకపోతే ఏంటంటే ఇక పిల్లల్ని చదివించాలని చెప్పేసి గవర్నమెంట్లో అయితే బాగా ఉంటుందని చెప్పేసి అందులో చదివిస్తున్నాను. పర్లేదు, పిల్లలు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటివరకు అయితే ఆ స్కూల్లో బాగా.